జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలిస్తే రౌడీల రాజ్యం, గుండాల రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీదారుల రాజ్యం అవుతుంది. ఇంకా ముఖ్యంగా కాంగ్రెస్ గెలిస్తే హైడ్రా ఇక విచ్చలవిడిగా పనిచేస్తుంది. వారికి మనం లైసెన్స్ ఇచ్చినట్టే మా ఇండ్లు కూలగొట్టమని. గెలిచిన స్ఫూర్తితో, విజయంతో వారు తెలంగాణ రాష్ట్రం అంతా హైడ్రాను వదులుతారు. పెద్దవాళ్ళను ముట్టుకోరు, పేదవాళ్ళను మాత్రం విడిచిపెట్టరు. అవన్నీ ఆగాలన్నా, కాంగ్రెస్ గ్యారంటీలు, వాళ్ళ హామీలు మనకు నెరవేరాలన్నా మాగంటి గోపినాథ్ గారి భార్య మాగంటి సునీత గారికి కారు గుర్తుకు ఓటేసి ఆమెను భారీ మెజార్టీతో గెలిపించండి. జూబ్లీ హిల్స్లో పాపం వాళ్ళు తండ్రి చనిపోయిన బాధలో పిల్లలు ఎంతో కష్టపడుతున్నారు. వా ఒక పాపకైతే కాలు నొప్పితో కూడా ఆమె ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తుంది. పాపం వాళ్ళని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. గోపినాథ్ గారి గురించి కూడా మేము వరంగల్లో ఉండి అప్పుడప్పుడు మేము వింటా ఉంటా ఉండేది. ఆయన ప్రజలకు ఎంతో సేవ చేసేదని, ప్రజలకు పనిచేసి పెట్టేదని మేము చాలా వినేది ఆయన గురించి. కాబట్టి రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళకు భయం కలగాలంటే మాగంటి సునీత గారు గెలవాలి. అప్పుడు మన రాష్ట్రం అంతా సస్యశ్యామలంగా పచ్చగా ఉంటుంది. లేకపోతే మాత్రం రాష్ట్రం మొత్తం వల్లకాడు ఎత్తాడు రేవంత్ రెడ్డి. కాబట్టి దయచేసి మాగంటి గోపీనాథ్ గారి భార్య మాగంటి సునీత గారికి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించండి. జూబ్లీహిల్స్ గడ్డ మాగంటి గోపీనాథ్ సునీత గారి అడ్డా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై నన్నపునేని నరేందర్ అన్న, జై మాగంటి గోపీనాథ్ సునీత.